మధురవాడ అండి ఇది. వైజాగ్ మధురవాడ పిఎంపాలెం పోలీస్ స్టేషన్ దగ్గర పరిధిలో, పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో. ఇందులో ఫ్లాట్ ఫర్ సేల్ అండి ఇది. Flat for sale. ఇందులో 2 ఫ్లాట్స్ ఉన్నాయండి. అన్ని కొత్త బిల్డింగ్ ఇది, న్యూ కన్స్ట్రక్షన్ అండి. అన్నీ అయిపోయాయి. 2 ఫ్లాట్లు ఉన్నాయండి ఇందులో. 2 ఫ్లాట్స్ ఉన్నాయి. కన్స్ట్రక్షన్ అంతా క్లాస్ ఉంటుందండి. అంతా కూడా చాలా బాగుంటుంది. నైట్ టైం కూడా మొత్తం లైట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఎలివేషన్ అంతా బాగుంటుంది. క్లాస్ ఏరియా ఇది. సో ఇలా ఇది హైవేకి, నేషనల్ హైవేకి జస్ట్ హాఫ్ కేఎం అండి ఇది. డీమార్ట్ పక్క నుంచి అనమాట. డీమార్ట్ పక్క నుంచి ఫ్లాట్ ఫర్ సేల్ అండి. ఇలాగా ఇలా ఫ్లాట్ ఫర్ సేల్. చుట్టూ కూడా క్లాస్ ఏరియా ఇదంతా కూడా. మీకు ఇది 30 ఫీట్ రోడ్ అండి ఇది. 30 అడుగుల రోడ్డు. కార్ పార్కింగ్ ఇది. ఎందులో కార్ పార్కింగ్ అండి.
చెల్లి తెలిసిపోయింది.
డబుల్ డోర్ అండి ఇది. డబుల్ డోర్ ఇచ్చారు. లిఫ్ట్ జాన్సన్ జాన్సన్ లిఫ్ట్ అండి. డబుల్ డోర్స్ ఇచ్చారు. ఈ ఫేస్ కూడా చాలా ఎక్కువ అండి ఇది. 4 ఫీట్స్ ఉంటుంది ఫేస్. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో 4 ఫీట్స్ ఉంది. ఫ్లోర్ అండి ఇది. ఇలాగా సౌత్ ఫేసింగ్ కిచెన్ అండి ఇది. కిచెన్ అండి ఇది. కిచెన్ రూమ్, వెంటిలేషన్ అండి ఇది. వెంటిలేషన్ ఇది. ఇలా ఫ్లోర్స్ అండి ఇలాగా. బాల్కనీ అండి ఇలాగా. ఇలా బాల్కనీ. ఇది హాల్ అండి. ఇలా ఇది హాలు. 1080 ఎసెప్ట్ అండి ఇది. బెడ్రూమ్ ఇది. డబుల్ బెడ్రూమ్ ఇది. 1080 ఎసెప్ట్ అండి ఇది. ఇదే బెడ్రూమ్ అండి ఇది. అటాచ్ బాత్రూమ్స్ బెడ్రూమ్ ఇది. 2 బెడ్రూమ్స్ అండి ఇది. 1080 ఎసెప్టీ. ఇది హాలు. ఇది బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్, ఇది హాలు, అది కిచెన్. ఇది వెంటిలేషన్ అండి ఇది. బాల్కనీ, ఇది బాల్కనీ. ఇది పూజా మందిరం అండి ఇది. ఇది కిచెన్, ఇది వెంటిలేషన్ అండి ఇది. సో ఇది బాల్కనీ.
పదండి. ఇది నార్త్ ఫేసింగ్ అనేది, నార్త్ ఫేసింగ్.
దేవుడి గది కూడా వచ్చేసింది.
ఇది దేవుడి గది స్వేర్గా ఇచ్చారండి. ఇది స్వేర్గా దేవుడి గది వచ్చింది. ఇది పూజ రూమ్, పూజ బెడ్రూమ్. ఇది డబుల్ బెడ్రూమ్ అనేది కూడా. ఇది 1320 SFT అండి. 1320 SFT. ఇది డబుల్ బెడ్రూమ్ అనేది. ఇది bedroom, attach bathrooms, attach bathroom, common bathroom ఒకటి ఇచ్చారు, కామన్ వాష్రూమ్. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ అనేది. ట్రిపుల్ బెడ్రూమ్ ఒకటి, ఒక బెడ్రూమ్ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇదేమో అటాచ్ బాత్రూమ్స్ రెండు ఇచ్చారు. సో క్లాస్ ఏరియా అనేది, క్లాస్ ఏరియా నీట్గా ఉంటుంది ఎంత ఏరియా కూడా. మధురవాడ అండి ఇది. మధురవాడ బిఎంపాలెం బక్కన్నపాలెం పోలీస్ స్టేషన్ దగ్గరలో, హైవేకి హాఫ్ KM డిస్టెన్స్లో ట్రిపుల్ బెడ్రూమ్ ఒకటి, సో డబుల్ బెడ్రూమ్ ఒకటి ఫ్లాట్లో ఉన్నాయండి సేల్స్.